ఈరోజు మీ అందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ఫలాన్ని పరిచయం చేస్తాను. ఇంతకుముందు ఈ ఫలం గురించి నా షార్ట్ వీడియోలో చూపించాను. అయితే పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆకట్టుకునే రంగులో కనిపించే ఈ పెర్సిమాన్ను చైనా వాళ్ళు కాకి ఖర్జూరం అని, గ్రీకులు ఫ్రూట్ ఆఫ్ గాడ్స్ అని అంటారు. ఈ పండు చైనా, జపాన్లో దాదాపు ప్రతి ఇంటి పెరట్లోనూ ఈ చెట్లు ఉంటాయి. దీని గురించిన జానపద కథలు ప్రాచుర్యంలో ఉన్నాయక్కడ. పండులోని గింజను నిలువుగా కోసినప్పుడు దాని లోపల స్పూనును పోలిన బొమ్మ ఉంటే ఆ ఏడాది చలి తీవ్రత ఎక్కువని, కత్తిలా ఉంటే సాధారణమని, ఫోర్కులా ఉంటే తక్కువని విశ్వసిస్తారట. అలాగే పచ్చిగా ఉన్నప్పుడు చేదుగాను, పండాక మధురమైన తీపితో ఉండే ఈ పండును బౌద్ధంలో పరిణితి లేదా మార్పునకు సంకేతంగా చెబుతారు. నిజానికి ఈ పండు మన దేశానికి కొత్తేం కాదు. చైనాలో మాదిరిగానే ఈశాన్య రాష్ట్రాల్లో పూర్వం నుంచి పండుతుంది. అయితే స్థానికంగానే పరిమితమయ్యింది. కానీ ఐరోపా, అమెరికా, ఆస్ట్రేలియా దేశాల్లో బాగా ప్రాచుర్యం చెందింది. దాంతో యూరోపియన్లు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో హిమాచల్ ప్రదేశ్లోని కులు లోయలో కొన్ని మొక్కల్ని నాటటంతో నాటి నుంచి అక్కడ వాడుకలో ఉంది. ఈ మధ్య దీనికి మార్కెట్ పెరగడంతో కశ్మీరుతో పాటు ఉత్తరాఖండ్, తమిళనాడుల్లోనూ పండిస్తున్నారు. లేత పసుపు నుంచి ముదురు నారింజ రంగులో ఉండే ఈ పండ్లలో వందకి పైగా రకాలున్నాయి. అయితే హృదయాకారంలోని హచియా, టొమాటోను పోలిన హిక్మా, గుమ్మడిని తలపించే ఫ్యూయు రకాల పెంపకమే ఎక్కువ. టానిన్లు ఎక్కువగా ఉండే హచియా పచ్చిగా ఉన్నప్పుడు చేదుగాను, పండాక తీయగాను ఉంటుంది. ఇక టానిన్లు లేని ఫ్యూయు కాయదశలోనూ తీపి రుచితోనే ఉంటుంది. ఈ చెట్లకు తగినంత నీరు ఉంటే చాలు, పురుగుల మందుల అవసరమూ ఉండదు. కాబట్టి దీన్ని పూర్తి సేంద్రియ పంటగా చెప్పవచ్చు.
రెండేళ్లలోనే కాపు మొదలైనా మంచి దిగుబడి రావటానికి ఐదారేళ్లు పడుతుంది. ఏడాదికి ఓ చెట్టు రెండు వందల కిలోలకు పైగా కాస్తుంది. జ్యూస్లు, సలాడ్లు, బేకింగ్ ఉత్పత్తుల్లో ఈ పండు వాడకం ఎక్కువ. దాంతో స్టార్ హోటళ్లలో వీటికి బాగా డిమాండు ఉంది. ఎండు పండ్లగాను వీటి వాడకం ఎక్కువే. ఆగ్నేయాసియా దేశాల్లో ఆరు బయటే చెక్కలకు వేలాడదీసి లేదా ఇనుప ట్రేల్లోనూ ఎండబెడతారు. ఈ పండులో ఏ, సి, బి, ఈ, కే వైటమిన్లు, పొటాషియం, మెగ్నీషియం, ఐరన్, కాపర్ వంటి ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలం. అందుకే ఇది పోషక నిధి అని, గుండెకు మంచిదని, కిడ్నీలో రాళ్ళు ఉన్నవాళ్లకి మేలు చేస్తుందని చెబుతారు. ముఖ్యంగా తల్లి కావాలనుకునే వాళ్ళు, గర్భిణీలు తింటే తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉంటారట. వాళ్లలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు, డిప్రెషన్, ఆందోళనల్ని తగ్గిస్తుంది. అందుకే నారింజ రంగు టొమాటో పండులా ఉన్న ఈ పెర్సిమాన్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మృదువుగా, తీయని తేనె రుచితో మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుంది. అందుకే దాని రుచి మరే పండుకు సరితూగదు అని అంటుంటారు. ఈ పర్సిమాన్ను అమర్ఫలని, ఆమ్లోక్ ఫలంగాను పిలుస్తారు. ఇది ఉత్తరాది పండు, కానీ ఈ మధ్య దక్షిణాదిన కూడా పండిస్తున్నారు. ఇక ఈ పర్సిమాన్లోని అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు పీచు, కొలెస్ట్రాల్ను నియంత్రిస్తాయి. పొటాషియం బీపీని తగ్గిస్తుంది. యాంథోసైనిన్లు హృదయ స్పందనని, గుండె వేగాన్ని సరిచేస్తాయి. మొత్తంగా గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇందులోని వైటమిన్ సి రోగ నిరోధక శక్తిని, బి వన్, బి టూ విటమిన్లు జీవక్రియను పెంపొందిస్తాయి. రక్తం గడ్డ కట్టకుండాను దెబ్బతిన్న కణజాలాన్ని బాగు చేసేందుకు వైటమిన్ కే తోడ్పడుతుంది. బి సిక్స్ నాడీ వ్యవస్థ పనితీరుకి, ఐరన్, హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచడం ద్వారా రక్తహీనత లేకుండా చేస్తుంది. అంతేకాదు, జీర్ణక్రియకి కూడా తోడ్పడుతుంది. ఈ పండ్లలో ఉండే టానిన్లు ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లని తగ్గిస్తాయి. తక్కువ గ్లైసీమిక్ ఇండెక్సు, పీచు ఎక్కువగా ఉండటంతో తగు మోతాదులో తింటే మధుమేహులకి కూడా మంచిదే. ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడం ద్వారా అల్జీమర్స్, క్యాన్సర్ వంటి వ్యాధుల్ని కూడా దూరం చేస్తుంది. రోజువారీ ఆహారంలో దీన్ని చేర్చుకుంటే వయస్సుతో పాటు వచ్చే గ్లకోమా, క్యాటరాక్ట్ వంటి దృష్టి లోపాలు తలెత్తవని చెబుతున్నారు. చర్మ సమస్యలకిది దివ్య ఔషధమని కూడా చెబుతున్నారు. అందానికి, ఆరోగ్యానికి ఇంత మేలు చేస్తుంది కాబట్టేనేమో దీన్ని అమరఫలం అని అంటున్నారు. ఇన్నాళ్లకి ఈ అమరఫలం గురించి మనందరికీ కూడా తెలిసింది కదా. ఇది ప్రస్తుతం మార్కెట్లో ఫ్రూట్ షాప్స్లో కూడా దొరుకుతుంది. కాకపోతే కాస్త ఖరీదు ఎక్కువగానే ఉంది. ఫస్ట్లో చూసినప్పుడు ఇదేం పండా, టమేటానా అని అనుకుంటాం. కానీ ఇది ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం చెందటం మూలాన అందరూ కూడా దీనిని అమ్ముతున్నారు. వీలైతే మీరు కూడా మీ చుట్టుప్రక్కల ఫ్రూట్ షాప్స్లో వెతికి దీన్ని ఒకసారైనా కూడా తెచ్చుకొని తిని చూడండి. నేను ఒకటి రెండు సార్లు తినడం జరిగింది. ముఖ్యంగా ఈ పండు నేను ఫస్ట్ టైం అమెరికాలో ఉన్నప్పుడు చూశాను, తిన్నాను. అయితే ప్రస్తుతం ఇక్కడ కూడా దొరుకుతున్నాయి. కొనుక్కొని రెండుసార్లు తిన్నాను. అదేనండి ఈ ప్రత్యేకమైన అమర్ఫలం గురించి ఎన్నో విషయాలు తెలుసుకుందాం. వెరసి మనకు అర్థమయ్యింది ఒకటే, ఈ పండులో బోలెడన్ని పోషకాలున్నాయి, ఖనిజ లవణాలు ఉన్నాయి. అంతేకాకుండా అన్ని రకాల వ్యాధులను తగ్గించే గుణం దీనికి ఉందని అర్థమైంది. కాబట్టి అన్ని ఫలాలతో పాటు ఈ ఫలాన్ని కూడా దొరికినట్లయితే తప్పకుండా తెచ్చుకొని తినేద్దామా మరి? ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి ఫలాల గురించి ఇవాళ విన్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ విషయాలన్నింటినీ ఇతరులతో షేర్ చేయండి. ప్రతిసారి అడిగినట్లే మళ్ళా అడుగుతున్నా, నా ఛానల్ను ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you very much for watching and listening my video. All of you take care. Bye bye.